Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని డివిజన్లో ఎస్సీ, బీసీ సాంఘిక సంక్షేమ హాస్టళ్లను సబ్ కలెక్టర్తో పాటు ప్రజాప్రతినిధులు కూడా తనిఖీ చేయాలని డీఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేసింది. హాస్టల్లో నెలకొన్న సమస్యలను తెలుసుకునేందుకు ఈ తనిఖీలు చేపట్టాలని ఆ సంస్థ కోరింది. ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల లైబ్రరీ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్ఎఫ్ డివిజన్ అధ్యక్షుడు చిన్న, మండల అధ్యక్షుడు డానియల్ మాట్లాడారు. కొన్ని హాస్టళ్లలో నీటి సౌకర్యం సరిగ్గా లేదని, మెను ప్రకారం భోజనం పెట్టడం లేదని విద్యార్థులు తమ దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. విద్యార్థులకు నాణ్యతతో కూడిన భోజనం అందించాలని, హాస్టళ్లలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ సమస్యలపై దృష్టి సారించి హాస్టల్లో ఉన్న విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డీఎస్ఎఫ్ విద్యార్థి సంఘం మరోసారి విజ్ఞప్తి చేసింది.
ఇవాళ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆధ్వర్యంలోన లైబ్రరీ దగ్గర ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని డివిజన్ వ్యాప్తంగా ఎస్సీ బీసీ సాంఘిక సంక్షేమ హాస్టల్లోన ఎక్కడెక్కడే సమస్యలు నెలకొని ఉండడం జరిగింది. ఈరోజు హాస్టల్లో నెలకొన్న సమస్యలు ఎక్కడెక్కడే ఉండే ఉండినా కూడా ఈరోజు అధికారులు నిమ్మక నీరెత్తి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు అయితేనేమి, ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు అయితేనేమి హాస్టల్ను తనిఖీ చేయకున్నట్లు ఈరోజు కేవలం సీటుకు మాత్రమే పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినా కూడా ఏమాత్రం స్పందించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తక్షణమే ఎస్సీ బీసీ హాస్టల్ని తనిఖీలు చేసి విద్యా హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యల పట్ల తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఎంతైనా ఉందని ఈరోజు అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను. ఇలాగే కొనసాగితే హాస్టల్ విద్యార్థులంతా కలుపుకొని ఆందోళన కార్యక్రమాలకు సృష్టించేందుకు ముందుండబోతామని డీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తాను. ఈరోజు హాస్టల్లోన నాణ్యతంగా భోజనం అందించాలి. ఈరోజు కొన్ని చోట్ల ఎస్సీ బీసీ హాస్టల్లోన నాణ్యతమైన భోజనం అందించలేకుండా విద్యార్థులు పొట్టన కొడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏదైతే ఆ మెనూ ప్రకారంగా అన్నం పెట్టాలనేసి ఉందో ఆ మెనూ ప్రకారంగానే హాస్టల్లో విద్యార్థులకు అన్నం పెట్టాలనేసి ఈరోజు డీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.